అలా మనం ఎంత ఇస్తే మనకు అంత వస్తుంది అన్నమాట. అందుకనే as you sow so you reap అని చెప్పాను. సో ఎంత పుణ్యం చేస్తే అంత పుణ్యఫలం వస్తుంది, ఎంత పాపం చేస్తే అంత పాప ఫలం వస్తుంది. నీళ్ళల్లో ముంచి తీస్తే పాపాలు పోవు. దానికి నువ్వు చేసిన పాపానికి కర్మగా నువ్వు అనుభవించాల్సిందే. నువ్వు పుణ్యం చేస్తే అంత వస్తుంది, పాపం చేస్తే అంత వస్తుంది. నువ్వు ఒకడిని తిట్టుకుంటే శాపనార్థాలు పెడితే అవి నీకే వస్తాయి. నువ్వు అందరూ బాగుండాలి అని బ్లెస్సింగ్ ఇస్తే నీకే వస్తాయి. అందుకే సనాతన ధర్మంలో సర్వే జన సుఖినో భవంతు అంటారు. ఎందుకు? అందరూ సుఖంగా ఉంటే అప్పుడు మనం కూడా సుఖంగా ఉంటాము అనే ఆలోచన. అవునా కాదా? మరి నీళ్ళల్లో ముంచి తీస్తే పాపం పోతుందా? ఆలోచించండి. నీళ్ళల్లో ముంచి తీస్తే పాపం పోయి